ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి విజయోత్సవ ర్యాలీ చేసుకోవడం చాలా హాస్యాస్పదంగా ఉందని, నెల రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంటే ఇంత హడావుడిగా ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తామంటాం, ఇదంతా ఎన్నికల స్టంట్ అని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఈదా సుధాకర్ రెడ్డి అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర SSL department working president Uddandi Mallikarjun, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ దేవిరెడ్డి ఆదినారాయణ రెడ్డి, పిసిసి సభ్యులు రసూల్, మండల పార్టీ కాంగ్రెస్ అధ్యక్షులు తెలంగాణపూడి బుజ్జి, జిల్లా నాయకులు ఉంగరాల శ్రీనివాసరావు, సుదర్శన్ రవి, పఠాన్ కరీముల్లా ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
బుజ్జి కనీష్. నిన్న ఒంగోలులో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒక విజయోత్సవ ర్యాలీని ఆయన 2024లో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన వెంటూ మరి గెలిచిన సందంగా ఆయన ఒక విజయోత్సవ ర్యాలీ చేసుకున్న సందంగా నిన్న ఆ ర్యాలీ కనిపిస్తూ ఉంది. మరి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము వైఎస్ఆర్సీపీ నాయకులకు కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ మేము ఒకటే విన్నవించుకుంటున్నాం. అయ్యా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు గడిచినటువంటి ఎన్నికల్లో ఓట్లని రాబట్టుకోవడానికి, ప్రజల్ని మభ్యపెట్టడానికి మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేనిఫెస్టోలోనే పెట్టాడు. మరి మీరు కూడా ఒంగోలులో ప్రజలు, పేద ప్రజలందరికీ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి పట్టాలు పంపిణీ చేసి వాటిలో పక్కా ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిస్తామని చెప్పేసి మీరు చెప్పినటువంటి వాగ్దానాల్లో ఒక వాగ్దానం. మరి ఈరోజు 5 సంవత్సరాలు గడిచిపోయింది. ఒక 10-15 రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేటువంటి తరుణంలో మరి స్టేట్ గవర్నమెంట్ 218 కోట్లు ఒక జీవో ఇచ్చినట్లుగా జీవో ఇచ్చిందని చెప్పేసి చెప్పుకొని వస్తున్నారు. చాలా హర్షించదగినటువంటి విషయం అది. కానీ ఇప్పుడు ఆ డబ్బులు తీసుకొచ్చి రైతుల ఖాతాల్లో జమ చేసి ఆ రైతుల నుంచి పొలాలు స్వాధీనం చేసుకొని తిరిగి వాటిని డెవలప్మెంట్ చేసి, అంటే రోడ్డు ఫార్మేషన్ కానీ, కరెంట్ లైన్లు కానీ, డ్రైన్స్ కానీ, వాళ్ళ పట్టాలు హద్దులు వేసి వాళ్ళకి చూపించాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని అడుగుతాం.
అంటే అంతకుముందు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇదే చందంగా చేసేవాళ్ళు. ఎలక్షన్ ముందు హడావుడిగా అందరికీ సీఎం గారినో లేకపోతే మంత్రి గారినో ఎవరో ఒకరు పిలిచేసి పట్టాలకి పంపిణీ చేసేవాళ్ళు, పొజిషన్ చూపించకుండా. అంటే పొజిషన్ చూపించకుండా పట్టాల పంపిణీ కార్యక్రమం అనేది ఈయనకి అలవాట్లో ఒక భాగం. ఈయన చేసేటువంటి పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఎవ్రీ టర్మ్ చేసేటువంటి ఒక భాగం ఇది. అదే భాగాన్ని, అదే పరిస్థితిని ఈరోజు కూడా ఆయన అమలు చేస్తూ ఉన్నాడు. అంటే ఈయన పొజిషన్ చూపించడు, ఖాళీ పేపర్ ఒకటి ఇస్తారు. ఆ తర్వాత గవర్నమెంట్ మారిద్ది, గవర్నమెంట్ పొజిషన్లోకి ఎవరు వస్తారనేది కూడా ఈరోజు చెప్పలేనటువంటి పరిస్థితి. మరి వాళ్ళ పేపర్ పెట్టుకొని ఏం చేసుకోవాలి? రైతుల్ని, అలాగే పేద ప్రజల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల్ని మోసం చేసే చందంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ప్రభుత్వం కానీ, అటు మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ తెరలేపుతా ఉన్నారు. కనుక ప్రజలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. దయచేసి మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇటువంటి చీప్ ట్రిక్స్ అనేది ప్రజల మధ్య తీసుకురావద్దండి. మీరు ఏదన్నా చేయదలుచుకుంటే పూర్తి స్థాయిలో విజయోత్సవాలు చేసుకోండి, మంచిదే. ఎప్పుడు చేసుకోవాలి మీరు? మీరు చెప్పిన టైంలో వాళ్ళకి ఇల్లు కట్టించి పూర్తి చేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే, పొజిషన్ వాళ్ళకి ఇస్తే మీరు విజయోత్సవాలు చేసుకోండి, మేము కూడా హర్షిస్తాము. అరే పేద ప్రజలకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇన్ని వేల పట్టాలు ఇచ్చాడు, ఇన్ని వేల మందికి ఇల్లు ఇచ్చాడు కనుక ఆయన హర్షించదగినటువంటి విషయం చేశాడు, విజయోత్సవాలు చేసుకునేటువంటి తరుణం అయితే అని చెప్పేసి మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తాం. అంతేకాని ఏదో ఒక జీవో తీసుకొచ్చి ఒక 10-15 రోజుల్లో నోటిఫికేషన్, ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేటువంటి తరుణంలో మీరు ఇటువంటి కార్యక్రమం చేయడం అనేది తగదని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తాం.
నిన్న జరిగిన విజయోత్సవ ర్యాలీ మీద కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా శాఖ జిల్లా అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం పేద ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకునే క్రమం అనేది ఒక పాయింట్ అయితే, దాన్ని నిర్వహించుకోవటానికి వీళ్ళకి 5 సంవత్సరాలు బట్టి ఇంతవరకు వాళ్ళకి పట్టాలు ఇవ్వకపోగా పట్టాలు ఇస్తున్నాను ఒక జీవో కాపీని పెట్టి విజయోత్సవ ర్యాలీ చేయడం అనేది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అది హాస్యాస్పదంగా ఉందని చెప్పని వెల్లడిస్తున్నాం. నిజంగా వాళ్ళకి 24,000 కుటుంబాలను మోసం చేయటం అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి తగదని, 24,000 కుటుంబాలు కూడా నిజాన్ని గ్రహించాలని, ఇంకా 15 రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ పడి కోడ్ వచ్చింది కాబట్టి అమల్లో లేదని చెప్పని ఈ 24,000 కుటుంబాలను మభ్యపెట్టి వాళ్ళ ఓటు సంపాదించుకోవటానికే ఈ యొక్క ట్రిక్ను ప్లే చేశారని చెప్పని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ జనాలు ఇది తెలుసుకోవాలని చెప్పని మనవి చేస్తున్నాం.
శేష్ భాయ్, కరెక్ట్గా ఇది.
ఈరోజు మా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఈదా సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్నది.
నిన్న జరిగిన కార్యక్రమం వాసు గారు ఫ్లెక్సీలు త్రోవగుంటపల్లి కాడి నుంచి ఇటు సంఘమిత్ర దాకా, ఇటు బైపాస్ కాడి నుంచి కర్నూలు రోడ్డు పేర్లపేట కాడి నుంచి ఇటు కొప్పోలు దాకా కట్టారు. ఆయన దాని సందర్భం ఏంటి? ఆయన పుట్టినరోజా, లేదా ఏదైనా సందర్భంగా ఏదైనా మన ఒంగోలుకి ప్రకాశం జిల్లాకి నిధులు తెచ్చాడా? ఎస్సీ బీసీ మైనారిటీల వాళ్ళందరికీ పట్టాలు లేవు. ఇంకా 15 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఏ 15 రోజులు ఆయన పట్టాలు ఇచ్చేది ఎప్పుడు, ప్లాట్లు ఇచ్చేది ఎప్పుడు, కాలువలు తీసేది ఎప్పుడు, వాళ్ళ పొజిషన్ చూపించేది ఎప్పుడు, అది మాకు అర్థం కావట్లా. మరి ఇవన్నీ ఎందుకు ఆర్భాటాలు మాకేమో తెలియట్లేదు. కాంగ్రెస్ పార్టీ దీని మీద తీవ్రంగా ఖండిస్తుంది.